జ్యోతిర్మయుడగు దేవుని సంగమా, దేవుని సమాజమా, దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుని యొక్క వాక్యం, ఈరోజు ఎంపిక చేసుకున్న వాక్య సందేశము ఏమిటంటే, యేసు పరలోకముల నుండి భూమి మీదికి ఊడిపడ్డాడా అనే సందేశాన్ని మనం ఈ రోజున నేర్చుకుంటున్నాం. పుట్టుకకు ముందు యేసు ఎక్కడ ఉన్నాడు అనే సందేశాన్ని మనం నేర్చుకుంటున్నాం. జవాబు, పరలోకముల నుండి ఎవడు కూడా భూమి మీదకి వచ్చే అవకాశము లేనే లేదు, దూతలు తప్ప, దేవుని దూతలు తప్ప. యేసు పరలోకములో పుట్టుకకు ముందు లేడు, ఆయన ఉనికి కూడా లేదు. పుట్టిన తర్వాతనే ఆయన ఉనికి ఉంది భూమి మీద. యేసు మాట్లాడుతున్నాడు కదా, ఏమని? నన్ను తండ్రి పంపాడు అంటున్నాడు. ఎలా అర్థం చేసుకోవాలి ఈ మాటకు అర్థం? ప్రియమైన దేవుని బిడ్డలారా, పంపడం అంటే ఆత్మను అనుగ్రహించి తన సందేశాన్ని ఇచ్చి తన అధికారాన్ని ఇచ్చి తన నామములో పంపిస్తాడు దేవుడు ఎవరినైనా. మరి దేవుడు సర్వంతర్యామి కదా, అంతటా ఉండేవాడు కదా. 3వ అధ్యాయం 34వ వచనం యోహాను సువార్తలో కొలత లేని ఆత్మనిచ్చాడు దేవుడు యేసుకి. కొలత లేని ఆత్మనిచ్చాడు దేవుడు యేసుకి. ఎందుకు? సర్వలోకానికి సువార్తను ప్రకటించడానికి, నశించిపోయే వారిని జీవంలోనికి తీసుకురావడానికి మాత్రమే. 6వ అధ్యాయం 27వ వచనము, నిత్య జీవానికి సంబంధించిన అక్షయమైన ఆహారము ప్రజలందరికీ ఇవ్వడానికి దేవుడు యేసుని ముద్ర వేశాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, పరిశుద్ధాత్మ దేవుడు ఎందుకు ఇస్తాడు పరిశుద్ధాత్మను అంటే, పరిశుద్ధాత్మ అంటే మూడవ దేవుడు అనేవాడు కాడు. పరిశుద్ధాత్మ అంటే మూడవ దేవుడు అనేవాడు మూర్ఖుడు. పరిశుద్ధాత్మ అంటే దేవుని యొక్క ఆత్మ. దేవుని యొక్క ఆత్మ మనుషులకు క్రీస్తుతో సహా ఎందుకు ఇస్తాడు అని అంటే, సువార్తను బలంగా, ధైర్యంగా, ఏమీ ఆశించకుండా దేవుని యొక్క రాజ్యాన్ని, దేవుని యొక్క నీతిని తగ్గట్టుగా ప్రజలను బ్రతికేటట్టు అందరినీ మోటివేషన్ చేయడము, వారిని సరి చేయడానికే దేవుని యొక్క ఆత్మను దేవుడు దయచేస్తాడు. ప్రేమైన దేవుని బిడ్డలారా, అర్థమైందా? యేసు మనలాంటి మనిషియే. దేవుని యొక్క ఆత్మ ఆయన మీద ఉన్నది కాబట్టి గొప్ప గొప్ప కార్యాలు చేశాడు.
ప్రాణాన్ని ఇవ్వడం కూడా చేశాడు దేవుని యొక్క ఆత్మని ఇవ్వడం ద్వారా. మరి నువ్వు నేను ఆ విధంగా ఇవ్వగలుగుతున్నామా యేసుక్రీస్తులాగా? యేసుక్రీస్తు ఆయన మీద దేవుడు కొలత లేని ఆత్మను ఉంచాడు గనుక గొప్ప గొప్ప సూచక్రియలు, మహత్కార్యాలు, అద్భుత కార్యాలు చేశాడు. దేవుని కుమారుడిగా బ్రతికాడు ఈ లోకంలో. దేవుని చేత గొప్ప చేయబడి, దేవుని చేత మహిమపరచబడి, మూడవ దినాన దేవుడు ఆయనను లేపి తన కుడిపార్శ్వమున కూర్చుండబెట్టుకొని ఉన్నాడు. రెండవసారి క్రీస్తును పంపిస్తాడు. యేసులో దేవుడుంచిన మాటల ప్రకారంగా ఎవడైతే బ్రతుకుతాడో ఈ యొక్క క్షయమైన ఈ శరీరాన్ని అక్షయమైనదిగా మార్చి క్రీస్తు దేవుడిచ్చిన అధికారము, నిత్య జీవము మనకు కూడా అనుగ్రహిస్తాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇంత గొప్ప వాక్యము విన్న మీరు ధన్యులు. దొంగ బోధకుల వలలో పడకండి, వారి ఉచ్చులో పడకండి, దేవుని నుంచి దూరం కాకండి, యేసు నుంచి దూరం కాకండి. స్వచ్ఛమైన వాక్యాన్ని నేర్చుకోండి. ఈ యొక్క ఛానల్లో ఉంటాయి కనుక ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఎల్లకాలము మీ యొక్క పరిశుద్ధతను కాపాడుకోవాల్సిందిగా ప్రభుపేట కోరుతూ ఈ మాటలు ఇంతటితో ముగిస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించుగాక.